గాంధీభవన్లో పిఈసి సమావేశమైంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ భేటీ జరుగుతోంది. ఎంపీ అభ్యర్థుల జాబితాను షార్ట్ లిస్ట్ చేయనున్నారు. రైట్, గాంధీభవన్లో పిఈసి సమావేశం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. ఇక ఈ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you Shiva. ప్రస్తుతం గాంధీభవన్లో ప్రదేశ్ ఎన్నికల కమిటీ చైర్మన్ పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ప్రస్తుతం సమావేశం అయితే కొనసాగుతుంది. ఈ సమావేశానికి పిఈసి సభ్యులతో పాటు మరొకవైపు ఏఐసిసి కార్యదర్శులు, అదేవిధంగా స్క్రీనింగ్ కమిటీ సభ్యులంతా కూడా ప్రస్తుతం సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికలపై కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించినటువంటి నేపథ్యంలో 309 దరఖాస్తులు 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులంతా కూడా దరఖాస్తులు చేసుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వాటి అన్నింటిని కూడా షార్ట్ లిస్ట్ చేసేటటువంటి పనిలో ఉన్నారు. ముఖ్యంగా ఈ 319 దరఖాస్తుల నుంచి ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గానికి ఇద్దరు నుంచి నలుగురితో పేర్లతో కూడుకున్నటువంటి ఒక జాబితాని సిద్ధం చేసేటటువంటి పనిలో ప్రస్తుతం సమావేశంలో అందరి అభిప్రాయాలు, నేతలందరి అభిప్రాయాలతో పాటు మరొకవైపు స్క్రీనింగ్ కమిటీ సభ్యులంతా కూడా అభిప్రాయాలను తీసుకుంటున్నారు. ఇద్దరు నుంచి నలుగురితో కూడుకున్నటువంటి పేర్ల జాబితాను ఒక కేంద్ర ఎన్నికల కమిటీకి పంపించేటటువంటి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతోపాటు మరొకవైపు రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఎటువంటి వ్యూహాలతో ముందుకెళ్ళాలి, ఇప్పటికే ఇంద్రవెల్లి కేంద్రంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంటు ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు ఆయన సీఎం రేవంత్ రెడ్డి ఏ ఏ జిల్లాల్లో ఎప్పుడెప్పుడు పర్యటించాలి, అదేవిధంగా పార్లమెంటు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార వ్యూహాల్లో నేతలు ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి, అదేవిధంగా అగ్రనేతల్ని ఎప్పుడెప్పుడు రంగంలో దింపాలన్న దానిపైనే ప్రధానంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొకవైపు దీంతో పాటు సోనియా గాంధీని తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయించాలంటూ కూడా ఇప్పటికే గతంలో జరిగినటువంటి పిఈసి సమావేశంలో తీర్మానం చేసి పంపించినటువంటి నేపథ్యంలో నిన్న సోనియా గాంధీతో కూడా సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అదే అంశాన్ని తెలంగాణ రాష్ట్ర పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేయాలంటూ కూడా కోరినటువంటి నేపథ్యంలో సోనియా గాంధీ ఏం చెప్పారన్న దానిపైన కూడా ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి నేతలందరికీ కూడా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో 12 నుంచి 14 పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ప్రస్తుతం పీఈసీ సభ్యులంతా కూడా వ్యూహరచన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతోపాటు మరొకవైపు 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఇప్పటికే రాష్ట్ర కాంగ్రెసు, మరొకవైపు వార్ రూమ్కి సంబంధించినటువంటి టీం కూడా ఇప్పటికే సర్వేలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం సునీల్ కనుగోలుకు సంబంధించినటువంటి టీం అంతా కూడా 17 పార్లమెంట్ నియోజకవర్గాలు సర్వేలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ సర్వేల ఆధారంగానే అభ్యర్థులను కూడా ఫైనల్ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొకవైపు ఇతర పార్టీలకు సంబంధించినటువంటి బలమైనటువంటి నేతలందరినీ కూడా పార్టీలో చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ఉదయం బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పెద్దపల్లి ఎంపీ, సిట్టింగ్ ఎంపీని కూడా congress పార్టీలో చేర్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 12 నుంచి 14 స్థానాలను కైవసం చేసుకోవడమే ప్రస్తుతం ఆ లక్ష్యంగానే ఈ సమావేశం కొనసాగుతుందనేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి శివ.
Okay Nagendra, thank you.